Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. ప్రతిరోజు కూడా మనం ఏవో ఒకటి దానాలు చేస్తూ ఉంటాం. విశిష్టమైన దినాల్లో కూడా కొన్ని దానాలు చేస్తూ ఉంటాం. కానీ దానం చేయడానికి కూడా ఒక సమయం, సందర్భం ఉంటుందండి. సూర్యాస్తమయం తర్వాత కొన్ని వస్తువులు మటుకు దానం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత పెరుగును దానం చేయకూడదు. ఎందుకంటే పెరుగు సుఖగ్రహానికి చెందింది. సుఖ సంతోషాలకు లోటు ఏర్పడుతుంది పెరుగు దానం చేయటం వలన. అలాగే పాలను కూడా దానం చేయకూడదు, ఉప్పు దానం చేయకూడదు. ముఖ్యంగా అంటే ఉల్లి, వెల్లుల్లి కూడా పక్క వాళ్ళు ఎవరో ఒకరు అడుగుతూ ఉంటారు కదా, అవి కూడా మనం సూర్యాస్తమయం తర్వాత ఎవరికి దానం చేయకూడదు. అలాగే ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత ఎవరికి డబ్బులు అప్పుగా కూడా ఇవ్వకూడదు అన్నమాట. దీనివల్ల చేయటం వల్ల ఏంటంటే ఇలాంటివి ఏమైనా ఇవ్వటం వలన ఇంట్లో సుఖ సంతోషాలు లోటు, ధనంలోగా లోటు ఏర్పడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా సూర్యాస్తమయం ఈ వస్తువులను ఎప్పుడు కూడా దానం చేయకుండా.